ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం సామాన్యులకి ఏ విధంగా ఊరట కల్పించాలనే అంశం మీద దృష్టి పెట్టింది. ఇందులో భాగంగా ప్రధానంగా విద్యుత్ వినియోగంపై కొంత వెసులుబాటు కల్పిస్తే ఖచ్చితంగా వాటికి ఊరట కల్పి ఊరట కలు కలుగుతుందనే భావనలో కేంద్ర ప్రభుత్వం ఉంది. ఈ నేపథ్యంలోనే solar సిస్టమ్ని ఏర్పాటు చేసుకోండి, మీ విద్యుత్ మీరే ఉత్పత్తి చేసుకుని విద్యుత్ బిల్లును ఆదా చేసుకోండి అంటూ ఒక పథకాన్ని ప్రవేశపెట్టింది. ఆ పథకం పేరే పిఎం సూర్య గారు. ప్రస్తుతం అయితే కనుక ప్రజానికం అంటే దేశవ్యాప్తంగా కోటి మందికి ఈ యొక్క solar వెలుగులు అందించాలని కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నంలో భాగంగా ఓ ఇంటికి మనం వచ్చాం. అక్కడ కూడా solar panels పెట్టించుకున్నారు, solar సిస్టమ్ని ఏర్పాటు చేస్తున్నారు. అదేంటో మనం ఒకసారి చూద్దాం, మీరు రండి. ప్రస్తుతం మనం ఇంటి కింద భాగంలో ఉన్నాం. మనం చూడొచ్చు, ఇది solar meter. ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీతో వచ్చినటువంటి solar meter అనమాట. దీనికి ఇన్పుట్ అవుట్పుట్. ఇగో ఈ రెడ్ వైర్ కనబడుతుంది కదా, ఇది సోలార్కి సంబంధించిన ఉత్పత్తి ప్రారంభమైన కరెంటు వస్తున్న వైరు. ఈ బ్లాక్ వైర్ ఏదైతే ఉందో అది ఎర్త్ వైర్. యాస్టిస్ మీటర్కే కనెక్ట్ చేశారు. మరోవైపు మనం చూడొచ్చు, ఇది ఎర్త్కి సంబంధించి ఒక పైపింగ్ చేశారు ఎర్త్. అలాగే మరొక మరొక దానికి సంబంధించి పైపింగ్ చేశారు. ఇది లైటనింగ్ కండక్టర్, అంటే పిడుగుపాటు పడినప్పుడు ఆ పిడుగు యొక్క తండ్ర యొక్క శక్తి తీవ్రత అంతా కూడా లోపలికి పోవడానికి ఇది ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అయితే కనుక మనం చూద్దాం, ఈ ఇంటి పైకప్పు భాగంలో ఆ solar panels ఏర్పాటు చేశారు. ఆ వివరాలు కూడా చూద్దాం. అది అయిన తర్వాత దీని వివరాలు కూడా మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను. మనం ప్రస్తుతం పైకి వెళ్దాం రండి. ఇదే ఏర్పాటు చేసినటువంటి solar system. ఒక నిమిషం, మనం చూసాం కదా, కింద నుంచి పైకి వచ్చాం. ఇదే solar system. ఇది త్రీ కేవీ అంటారు. అంటే ఒక కేవీ జనరేట్, ఒక కేవీ కనుక ఆ విద్యుత్తుకి సంబంధించి solar ప్లేట్లు పెడితే మనకి రోజుకి నాలుగు యూనిట్లు వస్తుందని చెప్పి అధికార వర్గాలు అయితే కనుక లెక్కలు చెప్తున్నాయి. అందులో భాగంగా ఇక్కడ ఒకసారి ఇటు రామదాస్ ఈ ప్లేట్స్ చూడండి, మొత్తం సిక్స్ ప్లేట్స్ వేశారు. అంటే సిక్స్ ప్లేట్స్ అంటే త్రీ కేవీ అన్నమాట. ఒక ప్లేట్ వచ్చేటప్పటికి హాఫ్ కేవీగా మనం భావిద్దాం, ఎందుకంటే ఆ టెక్నాలజీ మనం అర్థం చేసుకున్నంత వరకు మనం మాట్లాడుకుందాం. ఒక ప్లేట్ హాఫ్ కేవీగా భావించవచ్చు. ఈ సిక్స్ కేవీ అంటే మూడు వందల అరవై యూనిట్లు, అంటే నెలకి మూడు వందల అరవై యూనిట్లు ఇది ఉత్పత్తి చేస్తుంది. మన విద్యుత్ వినియోగం ఎంత ఉందో చూసుకుని దాని ప్రకారం మన యొక్క ఈ solar system అనేది మనం ఏర్పాటు చేసుకోవాలి. ప్రస్తుతం ఈ ఇంటికి సంబంధించి అంటే నేను ఏ సంస్థల్ని ప్రమోట్ చేయట్లేదు, కానీ ఇంటికి Suryaprabha technologies, Suryaprabha green solar technologies వారు ఈ యొక్క సిస్టమ్ని ఏర్పాటు చేసినట్టు అక్కడ బోర్డు కూడా పెట్టారు, మనం చూడొచ్చు. solar roof టాప్ పెట్టుకోవడం వల్ల ఫస్ట్ అందరూ ఏమనుకుంటారంటే solar system పెడితే కరెంటు వల్ల మనకి డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటారు. అది శుద్ధ తప్పు, అపోహ. ఫస్ట్ డబ్బులు ఇన్కమ్ జనరేట్ చేయడం కాదు, ఫస్ట్ మనం కట్టి బిల్లు ఎంత తగ్గుతుంది, ఎంతవరకు తగ్గించుకోవాలన్న విషయం మీద దృష్టి పెట్టాలి. ప్రభుత్వం కూడా సేమ్ యాస్టీస్ ఆ ఆ విధంగానే ఈ యొక్క సిస్టమ్ని రూపకల్పన చేసింది. ఏదైతే సపోజ్ మనం ఒక రెండు వేల రూపాయలు బిల్లు కడుతున్నాం అనుకోండి, అంటే ఇంచుమించు మనకి రెండు వందల యాభై యూనిట్ల వరకు వస్తున్నట్లు లెక్క. ఒక్కసారి మనం ఈ యొక్క యూనిట్ రేట్స్ని ఒకసారి పరిశీలిద్దాం చూడండి, మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. సున్నా నుంచి ముప్పై వరకు స్థిర ఛార్జీలు పది రూపాయలు అయితే కనుక ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా అంటే రూపాయి తొంభై పైసలు ఒకటి నుంచి ముప్పై వరకు పడింది. ముప్పై ఒక్క యూనిట్ల నుంచి డెబ్బై ఐదు యూనిట్ల వరకు మూడు రూపాయలు పడింది. డెబ్బై ఆరు యూనిట్ల నుంచి నూట ఇరవై ఐదు వరకు నాలుగున్నర రూపాయలు పడింది. అలాగే నూట ఇరవై ఆరు యూనిట్ల నుంచి రెండు వందల ఇరవై ఐదు యూనిట్ల వరకు ఆరు రూపాయలు పడింది. రెండు వందల ఇరవై ఆరు యూనిట్ల నుంచి నాలుగు వందల పైన నాలుగు వందల వరకు వస్తే ఎనిమిది రూపాయలు డెబ్బై ఐదు పైసలు పడింది. నాలుగు వందల పై మాట వచ్చిందంటే తొమ్మిది తొమ్మిది రూపాయల డెబ్బై ఐదు పైసలు పడుతుంది. అంటే సుమారు పది రూపాయలు యూనిట్ పడుతుంది. ఈ స్లాబ్ రేట్ తగ్గించడం కోసం ఈ solar సిస్టమ్ని ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఫస్ట్ ఏంటంటే మన స్లాబ్ రేట్ని నియంత్రించవచ్చు. స్లాబ్ స్లాబ్ రేట్ని ఎప్పుడైతే మనం కంట్రోల్ చేసామో ఆటోమేటిక్గా మన బిల్లు కూడా తగ్గిపోతూ ఉంటుంది. మనకున్న అంచనాల మడికి, మనకున్న అవగాహన మడికి ఈ యొక్క వీరు ఇంటి ఓనర్స్ చెప్తున్న వివరాల ప్రకారం చూసుకుంటే కనుక మూడు వందల అరవై యూనిట్లు దీని ద్వారా ఉత్పత్తి అవుతుంది. రమారమి అంటే అత్యల్పంగా, అత్యధికంగా కూడా ఈ వేసవి కాలం వేసవి కాలంలో అయితే కనుక అత్యల్ప అత్యధికంగా కూడా యూనిట్లు జనరేట్ చేసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో దగ్గర దగ్గర ఐదు వందల యూనిట్ల పై కూడా వస్తుంది. ప్రస్తుతం అయితే కనుక మూడు వందల అరవై యూనిట్లు కనుక మనం ప్రతి నెల నాలుగు వందల యూనిట్లు కనుక వాడితే మన కరెంటు బిల్లు మూడు వందల ఐదు మూడు వేల ఐదు వందల అబవ్ ఉంటుంది. మూడు వందల అందులోంచి మూడు వందల అరవై యూనిట్లు తీసేస్తే కేవలం నలభై నలభై యూనిట్లు మాత్రమే బిల్లు వస్తుంది. అంటే రూపాయిన్నర రెండున్నర చొప్పున మనకి బిల్లు పడుతుంది. నెక్స్ట్ మనం ఇంకొకసారి చూసుకోవచ్చు, ఈ పిఎం సూర్యఘర్ ద్వారా మనం ఈజీగా అప్లై చేసుకోవచ్చు. W W dot PM Suryaghar అనే ఒక వెబ్సైట్ ఉంది, కేంద్ర ప్రభుత్వం రూపొందించింది. ఆ దాంట్లోకి వెళ్ళి మనం ఎన్రోల్ చేసుకుంటే కనుక మన current bill number current bill number అంటే ఇక్కడ మనం చూడొచ్చు, ఇది ఏదైతే ఉందో అది కరెంట్ బిల్ నెంబరు. ఆ కరెంట్ బిల్ నెంబర్ని ఎన్రో ఎన్రోల్ చేయాలి. ఆ ఇంటి ఓనర్ పేరు కూడా దాని మీదే అదే ఆ బిల్లుకి ఇంటి ఓనర్ పేరు మీదే కనుక ఆ బిల్లు ఉండాలి. నెక్స్ట్ మనం ఆ పిఎం సూర్యఘర్లో అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత easy మీదుగా ఈజీగా పోర్టల్ ఓపెన్ అవుతుంది. ఆ పోర్టల్ ఓపెన్ అయిన తర్వాత అందులో అడిగినటువంటి స్పెసిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం అప్లై చేసుకుంటూ ఉంటే easy గా అవుతుంది. వంద చదరపు గజాల స్థలం ఉంటే చాలు, ఈ యొక్క త్రీ కేవీ నుంచి త్రీ వన్ కేవీ వరకు పెట్టుకోవచ్చు. త్రీ కేవీ పెట్టుకోవాలంటే దగ్గర దగ్గర నూట నలభై చదరపు గజాలు, నూట యాభై చదరపు గజాలు కావాలని చెప్పి మీరు చెప్తున్నారు. మరోవైపు దీనికి ఫస్ట్ ఇంకొకటి ఉంది. solar పెట్టుకున్న తర్వాత మనకి ఏమవుతుందంటే solar మీదే మొత్తం వ్యవస్థ అంతా నడిచిపోతుందనే భ్రమలో జనాలు అందరూ ఉన్నారు. కానీ శుద్ధ తప్పు. solar పెట్టుకున్నా మన యాస్టీస్ ఇప్పుడు దాకా ఏదైతే వాడుతున్నామో ఆ కరెంటునే వాడుతూ ఉంటాం. స్టార్టింగ్లో మీకు చూపించాను రెడ్ వైర్ ఒకటి, బ్లాక్ వైర్ ఒకటి అండి. ఆ రెడ్ వైరు బ్లాక్ వైరు ఇక్కడి నుంచి వచ్చింది. దీని ద్వారా system ఏదైతే ఉందో ఆ system ద్వారా వచ్చిన వైర్లన్నింటినీ కూడా తీసుకెళ్ళి డైరెక్ట్ మన మీటర్కే కలుపుతున్నారు. solar ద్వారా కరెంట్ ఉత్పత్తి అవుతున్నప్పుడు solar ద్వారా మనం వాడుకుంటూ ఉంటాం. మనం ఏ విధంగా అయితే ఇన్వర్టర్లు కరెంటు పోయినప్పుడు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు మన ఇంట్లో ఏ విధంగా ఇన్వర్టర్లు ఉంటాయో ఆ ఇన్వర్టర్లు యాస్టీస్ ఛార్జింగ్ అవుతూ ఉంటాయి, యాస్టీస్ ఏసీ ఏసీలు నడుస్తూ ఉంటాయి, మోటార్లు నడుస్తూ ఉంటాయి. మామూలుగానే మనం కరెంటును వాడుకుంటూ ఉంటాం. ఒకవేళ మనం కరెంటుని వాడుకోక మిగిలిన కరెంటు ఉంటే అది రివర్స్ meter, మీకు చెప్పాను కదా, స్పెషల్గా పెట్టినటువంటి meter ఒకటి ఉంది, దాన్ని net meter అంటారు. ఆ net meter ద్వారా మన మిగులు కరెంట్ ఏదైతే ఉందో ఆ కరెంటు విద్యుత్ పోల్కి వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళిపోయిన ద్వారా మనం వాడుకోగా మిగిలిన కరెంటుని ఇతరులు వాడుకుంటూ ఉంటారు. మనం మిగిలినకి మిగిలిన కరెంటుకి ఛార్జీలు రెండు రూపాయలు పది పైసల వరకు గవర్నమెంట్ ఇస్తుంది. ఏంటి మన దగ్గర పది రూపాయలు చొప్పున యూనిట్కి తీసుకుంటున్నారు, మనకి రెండు రూపాయలు పది పైసలు ఇవ్వడం ఏంటి అనుకుంటాం. ఇది దీనికి చిన్న క్లారిఫికేషన్ కూడా ఉంది. మనకి కరెంటు లోటు అవసరాలు ఉంటే కనుక ఛత్తీస్గఢ్, అలాగే మధ్యప్రదేశ్, లేకపోతే ఒరిస్సా, ఇతర రాష్ట్రాల నుంచి ప్రస్తుతం అయితే కనుక ఆంధ్ర, తెలంగాణకి సంబంధించిన ప్రభుత్వాలు కరెంటు కొంటున్నాయి. దానికి ఎంతో పెద్ద ఎత్తున ఛార్జీలు కూడా చెల్లిస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే అక్కడి నుంచి కరెంటు తీసుకొచ్చేటప్పుడు టవర్లు ఉంటాయి, అలాగే విద్యుత్ వైర్లు ఉంటాయి, మెయింటెనెన్స్ సర్వీస్ ఉంటుంది. ఆ పవర్ని స్టోరేజ్ చేయడం కోసం లిథియం బ్యాటరీస్ వాడాలి. లిథియం బ్యాటరీస్ వాడితే లిథియం చాలా cost, మీ అందరికీ తెలిసిన విషయమే. దాన్ని స్టోర్ చేయడానికి ఎక్కువ ఖర్చు అవుతుంది. ఈ ఖర్చులన్నింటిని తగ్గించి డైరెక్ట్ యాస్టీస్ పడే రేటే మనకు పడాలనే ఉద్దేశంతోనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ నిర్ణయం తీసుకున్నాయని ఓ రకంగా చెప్పొచ్చు. ఇది చాలా ఉపయోగం కూడా. నెక్స్ట్ ఫస్ట్ మనం చూసుకుంటే ఛార్జీ అంటే యాస్టీస్ ఎప్పుడు మనం ఏ విధంగా ఏ విధంగా కరెంటుని ఆంధ్రప్రదేశ్ ఈపీడిఎస్ఎల్ కావచ్చు, లేకపోతే ఏదైతే కరెంటుని వాడుకుంటామో ఆ కరెంటుని వాడుకుంటాం. కరెంటు పోయినప్పుడు ఆటోమేటిక్గా ఇది కూడా కట్ అయిపోతుంది. కట్ అయిపోయినా మన ఇంట్లో ఇన్వర్టర్ system ఏదైతే ఉందో, బ్యాటరీ కరెంట్ లేనప్పుడు బ్యాటరీ ద్వారా ఓ ఫ్యాను, లైటు, లేకపోతే ఇతర ఇతర ఎలక్ట్రానిక్ ఉపకరణాలు ఏవైతే వాడుకుంటున్నామో వాటిని యాస్టీస్గా వాడుకోవచ్చు. కరెంట్ ఉన్నప్పుడు మాత్రమే పనిచేస్తుంది. కరెంట్ ఉన్నప్పుడు ప్రొడ్యూస్ అయిన యూనిట్లు మనం వాడుకోగా మిగిలిపోయే మిగిలిన మిగిలినటువంటి ఆ యూనిట్ని ఇతరులు వాడుకునే అవకాశం ఉంటుంది. ఫస్ట్ దీనికి మనం ఇంకో system కూడా ఉంది, మీకు ఇందాక చెప్దాం అనుకున్నాను. దీనికి మనం ఎంత ఉత్పత్తి చేస్తున్నాము, ఎంత వినియోగించాము చేసుకోవడానికి ఒక యాప్ కూడా ఉంది. ఆ యాప్ ద్వారా మనం డైలీ మానిటరింగ్ చేసుకోవచ్చు. ఏంటంటే ఒకసారి ఇటు చూపించమ్మా, నీళ్ళలోకి వెళ్దాం.
ఈ యాప్ ద్వారా ఉంది. ఈ సిస్టానికి సంబంధించి ఈ ఈ- ఈ- ఈ యాప్ ద్వారా మనం గుడ్ వేవ్ అనే ఒక యాప్ ఉంది. ఆ యాప్ ద్వారా సిస్టానికి సంబంధించి మొత్తం టోటల్ మానిటరింగ్ చేసుకోవచ్చు. మరోవైపు ఇంకొక విషయం చూడవచ్చు. ముఖ్యంగా మనకి అందరూ solar పెట్టుకుంటే ఆ, కరెంటు మనమే ఉత్పత్తి చేసేస్తాం, మనకే డబ్బులు వచ్చేస్తాయి, వేల రూపాయలు వచ్చేస్తాయి అంటున్నారు. అది కరెక్ట్ కాదు. ఫస్ట్ ఆలోచించవలసింది ఏంటంటే మనం కట్టవలసిన కరెంటు బిల్లు ప్రతి నెల తగ్గుతుందా లేదా, దానికి వెసులుబాటు ఉందా లేదా చూడొచ్చు. ఆ system అంతా ఇక్కడికి వచ్చిన తర్వాత solar net meter అంటారు దీన్ని, దీన్ని ఇన్వర్టర్ అంటారు. ఆ- ఆ- అక్కడ అక్కడ చేసినటువంటి power అంతా కూడా ఈ ఇన్వర్టర్కి వస్తుంది. ఈ ఈ ఈ సిస్టమ్స్ రెండు ఏవైతే ఉన్నాయో ఇవి కరెంట్ ఉన్నప్పుడు దీనికి బూస్టింగ్ ఇస్తాయి. ఆ బూస్టింగ్ ఇవ్వడం ద్వారా ఇన్వర్టర్ పనిచేస్తూ ఉంటుంది. ఇందులో ఒకసారి ఇంకో చూడొచ్చు, ఎంత మనం ఎంత క- కరెంట్ ఉత్పత్తి చేసాము, ఎంత ఇచ్చేసాము, ప్రస్తుతం వోల్టేజ్ ఎంత ఉంది, ఎంతవరకు వస్తుంది అన్న దాని మీద ఈ ఇన్వర్టర్ పనిచేస్తూ ఉంటుంది. ప్రస్తుతం అయితే కనుక మనం చూడొచ్చు, ఈ సోలార్ని ఖచ్చితంగా అందరూ వేయించుకోవాలి. ఎందుకంటే దీనివల్ల నుంచి మన కరెంటును మనమే ఉత్పత్తి చేసుకుంటాం, తద్వారా బిల్లుని సేవ్ చేసుకుంటాం, ఆర్థికంగా కూడా పరిపుష్టి సంపాదిస్తాం. ఒకవేళ కరెంటు మనం వాడుకోపో వాడుకోకపోతే కనుక ప్రభుత్వం మనకి చెల్లిస్తుంది. ఆ ప్రభుత్వ చెల్లింపు కూడా ఒక దీనికి ఒక system పెట్టారు. సపోజ్ ఈ ఈ- ఈ- ఈ నెల మూడు వందల అరవై యూనిట్లు నేను ఉత్పత్తి చేసి కేవలం రెండు వందల యూనిట్లే వాడుకుంటే కనుక నూట అరవై యూనిట్లకి సంబంధించిన డబ్బులని నెక్స్ట్ మంత్ వచ్చే బిల్లులో అడ్జస్ట్ చేస్తారు. నెక్స్ట్ మంత్ సపోజ్ నా బిల్లు కరెంటు బిల్లు నాలుగు వేల రూపాయలు వస్తే కనుక మనం ఉత్పత్తి చేసిన యూనిట్లన్నీ, గతంలో మిగిలిన యూనిట్లన్నీ, దానికి వచ్చిన cost అంతా ఇలా అడ్జస్ట్ చేస్తారు. ఒకవేళ మూడు నెలల నుంచి నా ఆరు నెలల లోపల కనుక మనం మిగిలిన కరెంటుని కనుక మనం బిల్లులో వాడుకోకపోతే దాన్ని డబ్బుల్ని తిరిగి రిటర్న్ చేసే పాలసీ కూడా ఉన్నట్టు మనకి ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్లో ఖచ్చితంగా కనబడుతున్నాయి. మనం ప్రతి నెల ఈ solar వేయించుకున్న తర్వాత కూడా మామూలుగా యాస్టీస్ ఏదైతే కరెంట్ ఆఫీస్కి సంబంధించిన ఈపీడిఎస్ఎల్ ఏదైతే ఉందో దాన్ని యథావిధిగా meter కొనసాగించాలి. దానికి మినిమం ఛార్జ్ వస్తూ ఉంటుంది. ఉదాహరణకి ప్రతి నెల మనకి రెండు వేల రూపాయలు కరెంటు బిల్లు వస్తే కనుక solar system పెట్టుకుంటే ఆ బిల్లు ఆ solar system పెట్టిన వాళ్ళు కానీ ప్రభుత్వాలు కానీ చెప్తున్న లెక్కల ప్రకారం చూసుకుంటే దగ్గర దగ్గర ఆ, నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వ- వరకు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే కనుక భారతదేశ త- ఆంధ్ర భా- భారతదేశ ప్రభుత్వం మోడీ సర్కార్ తీసుకున్న ఈ solar system పిఎం సూర్యఘర్ పథకం ఏదైతే ఉందో అది సామాన్య మధ్యతరగతుల పాలిటి ఎంతో వారికి వారి జీవితాలకు ఎంతో కొంత మేలు చేస్తుందనే చెప్పొచ్చు.